Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాడు సింహరాశి వారికి రాహు మీనరాశి నుంచి కుంభరాశిలో అంటే సప్తమ భావంలో సువర్ణమూర్తిగా సంచారం ప్రారంభిస్తున్నాడు. ఈ కుంభరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఈయన సంచారం ఉంటుంది. ఈ సంచార సమయంలో సింహరాశి వారు ముఖ్యంగా బంధుత్వాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన అపార్థాలకు తావివ్వకండి. అతి కష్టం మీద వివాహాది మంగళకార్యాలు నెరవేరుతాయి. అలాగే బిజినెస్లో వ్యాపార సంబంధం విషయాల్లో కూడా మీరు చాలా అటెంటివ్గా, చాలా కేర్ఫుల్గా ఉండి బిజినెస్ చేయాలి. లేకపోతే అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త బిజినెస్ ప్లాన్ చేయాలంటే మటుకు చాలా ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా ఏంటంటే మీ వైవాహిక జీవిత సంబంధం విషయాలు కానీ, అలాగే మీ జీవిత భాగస్వామి కానీ, వ్యాపార భాగస్వామి ఎటువంటి రహస్యాలు లేకుండా చూసుకోండి. ఈ సహ ఈ సంవత్సరం అంతా అనుకూలించాలంటే కనుక మీరు శనివారం నాడు నువ్వులు దానం చేయడం.